దేవుని బిడ్డలారా, కొన్ని వారముల నుంచి మనం పునరుత్థాన సంఘటనలో నుంచి కొన్ని సందేశాలు మనం వింటూ వస్తున్నాం. ఈరోజు కూడా దేవుడు మనతో పునరుత్థాన సంఘటనలో నుంచే ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకు పునరుత్థానాన్ని గురించి, ఆ సంఘటనల గురించి ఇన్ని సందేశాలు మనం వినాలి అంటే, దేవుని బిడ్డలారా, బైబిల్లో అనేకమైన అంశాలు ఉన్నాయి. అనేకమైన అంశాలు పరలోకాన్ని గురించింది, నరకాన్ని గురించింది, మానవుని ఏ రకంగా దేవుడు తయారు చేశాడు, లేకపోతే సృష్టి ఏ రకంగా జరిగింది, లేకపోతే ఆ ప్రవక్తలు ఎందుకోసం వచ్చారు, రాజులు ఎందుకోసం వచ్చారు, భాషలు ఎందుకు ఏర్పడ్డాయి, ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన అంశాలను మనం చూడగలం. అన్నిటికంటే గొప్పదైన అంశం ఏదైనా పరిశుద్ధ గ్రంథంలో ఉందంటే అది యేసు ప్రభు యొక్క పునరుత్థానం మాత్రమే. ఎందుకంటే మానవ చరిత్రలో ఆ ప్రవక్తలు అనబడిన వారు చాలా మంది ఉన్నారు, రాజులు అనబడిన వారు చాలా మంది ఉన్నారు. ఆదాము తర్వాత సృష్టి అనేటువంటిది తిరిగి జరిగింది. ఆదామును దేవుడు సృష్టించాడు, హవ్వను కూడా దేవుడు సృష్టించాడు. సృష్టిలో కూడా మళ్ళీ రిపిటేషన్ అనేటువంటిది ఉంది. కానీ మానవ చరిత్రలో ఎప్పుడు ఎన్నడూ లేనటువంటి, ఉండబోనటువంటి రిపిటేషన్ ఏదైనా ఉంది అంటే ఒకటే ఒకటి, అది యేసు ప్రభు యొక్క పునరుత్థానం మాత్రమే. అందుకే this is the greatest theme that we can find in the biblical account. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ ఈ పునరుత్థానం అనేటువంటిది దేవుని బిడ్డకు చాలా దగ్గరగా కనెక్ట్ అయ్యేటువంటి అంశం అండి. దేవుని బిడ్డ అని చెప్తుంటున్నామంటే దేవుని యందు మనకు విశ్వాసం ఉన్నట్లు. దేవుని యందు విశ్వాసం అనేటువంటిది ఎలాంటిది తెలుసా? పునరుత్థానం లేకపోతే, పౌలు అంటాడు కదా, పునరుత్థానం లేకపోతే మన విశ్వాసమే వ్యర్థం అంటాడు. అంటే దేవుని బిడ్డకు విశ్వాసి అనే పేరు కదా. మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాం, దేవుణ్ణి మనం నమ్మి ఉంటున్నాం, దేవుణ్ణి మనము నమ్మి ఆయన దగ్గర మనం ప్రార్థన చేస్తున్నాం, ఆయన దగ్గరకు వస్తాం, ఆయన వాక్యాన్ని చదువుతాం, ఆయనకు సేవ చేస్తాం, ఆయనకు స్తుతులు, అంతా కూడా నమ్మకం పైన విశ్వాసం పైన పనిచేస్తూ ఉంటుంది. కానీ ఈ యొక్క ఈ నమ్మకం, ఈ విశ్వాసం పునరుత్థానం లేకపోతే పౌలు అంటాడు ఇది వ్యర్థము, ఇది వ్యర్థము, మన విశ్వాసము వ్యర్థమైపోతుంది ప్రభు మరణించి లేకపోతే. అందుకే it is so much closely connected connected with the believers, విశ్వాసులకు దగ్గరగా ఉండేటువంటి అంశం. మూడవదిగా ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, ఈరోజు ఎవరైనా వాక్యం చెప్తున్నారు అంటే, బోధిస్తుంటున్నారంటే, పునరుత్థానం లేకపోతే అందరి బోధల్లాగా మన బోధ కూడా ఉండు. అందరి వా అందరూ సందేశాలు ఇస్తారండి. అంటే మనుషులు సందేశాలు ఇస్తారు, అధికారులు సందేశాలు ఇస్తారు, లేకపోతే గొప్ప వ్యక్తులు సందేశాలు ఇస్తారు, లేకపోతే తత్వవేత్తలు సందేశాలు ఇస్తారు. కానీ క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం తర్వాత విశ్వాసి అందించే సందేశాలు ఎప్పటికీ దేనికి సమానం కావు. ఎందుకంటే అందరూ చనిపోయినటువంటిది, లేకపోతే లోకంలో లోకంలో ఎప్పుడు జీవించనటువంటి దాన్ని గురించి మాట్లాడతారు. కానీ మనమైతే పునరుత్థానుడైన యేసును గురించి ప్రవచిస్తాం. హల్లెలూయా! పునరుత్థానుడైన యేసయ్యను గురించి మనం మాట్లాడతాం. అందుకే our preaching, our teaching is incomparable when we compared with others. ఇతరులతో పోల్చి చూసినప్పుడు మన యొక్క సందేశాలు కానీ మన బోధ కానీ దేనితో కూడా సరిపోల్చలేనటువంటిదిగా ఉంటుంది. ఎందుకంటే అంత గొప్పది పునరుత్థానం. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితాన్ని సమూలంగా మార్చేటువంటిది పునరుత్థానం. గత సందేశాలన్నింటినీ మీరు గమనిస్తే, ఎవరైనా మొదటిసారి లైవ్లో చూస్తూ ఉంటే, ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ ఉంటే, పునరుత్థానానికి సంబంధించినటువంటి సందేశాలు అంటే రిజరక్షన్ సండే నుంచి, పునరుత్థానపు ఆదివారం నుంచి, యేసు ప్రభు సిలువలో చనిపోయి మూడవ దినాన తిరిగి లేచిన ఆదివారం నుంచి వరుసగా అనేకమైన సందేశాలు మనం వింటూ వస్తుంటున్నాం. ఎందుకోసం అంటే పునరుత్థానం అంత శక్తి కలిగింది, అంత మహిమాన్వితమైంది. మరి ఈరోజు దేవుని దూత పలికినటువంటి మాటను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ఏమంటున్నాడు? మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరవ వచనం, వారు ఆయన ఉంచిన స్థలము చూడుడి. దేవుని దూత చెప్పినటువంటి మాట, ఆయనను ఉంచిన స్థలము చూడుడి. ఏమండి, ఆయనను ఉంచిన స్థలం చూడాలి అంట. ఏం చూడాలి అక్కడ? సమాధి. సమాధిని ఏం చూడాలా? అది కూడా సమాధి బయట కాదు, సమాధి లోపల ఆయనను పడుకోబెట్టిన స్థలము చూడుడి అని దేవుని దూత అంటున్నాడు. ఇదేం మెసేజ్ అండి? సమాధిని చూడడం అనేటువంటిదే ఏదో పర్వాలేదు అనుకోవచ్చు. యేసు ప్రభు పండుకొనున్న స్థలము, యేసు ప్రభు పండుకొనున్న స్థలము చూడమని దేవుని దూత చెప్తుంటున్నాడు. అసలు ఒకవేళ చెప్పాడే అనుకుందాం, అది బైబిల్లో ఎందుకు రాయాలండి? ఎందుకు రాయాలి? ఒకవేళ ఆ దూత చెప్పిన మాట బైబిల్లో మార్కు సువార్తికుడు రాశాడు అంటే, what is the benefit of this words? ఈ మాట, ఈ వచనం యొక్క ఆశీర్వాదం ఏంటిది? దేవుని బిడ్డలారా, ఆయనను ఉంచిన స్థలము చూడుడి, ఆయన పడుకోబెట్టిన స్థలం చూడుడి. ఆయన పడుకోబెట్టిన స్థలం ఏమైనా ఏమైనా టేకు మంచంతో చేయబడిందా? లేకపోతే దివాన్ సెట్టా? లేకపోతే ఏమైనా హై క్లాస్ మెటీరియల్ ఏమైనా వాడారా? అది సమాధిలో ఉంచబడిన స్థలము. అరిమత్తయి యోసేపు తనకు తొలిపించుకున్నటువంటి సమాధి స్థలం అది. ఆ రాతి బండలో తొలిపించుకున్న సమాధి స్థలం. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆయన ఉంచిన స్థలము కూడా నీకు నాకు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని అందిస్తుంది. The place where Jesus was laid. ఎక్కడ యేసయ్య పడుకోబెట్టాడు? మిగిలిన సువార్తలో వ్రాయబడింది, ఆయన పడుకున్న స్థలమును చూడుడి, ఆయన పడుకున్న స్థలమును చూడుడి, ఆయన ఉంచిన స్థలము చూడుడి. దేవుని దూత అంటున్నాడు, don't look at the grave. ఆ సమాధినే కాదు చూడాల్సింది, ఆయన పడుకున్న స్థలమును కూడా చూడుడి. There is a importance. అక్కడ ఒక ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా కడపకు వచ్చారనుకోండి, కడపకు వచ్చిన తర్వాత కడపలో ఎక్కడ దిబ్బలు ఉన్నాయని పోయి చూస్తారండి? దిబ్బలు ఎక్కడ? దిబ్బలు అంటే కొంతమంది తెలియమో పిల్లలకు, ఎందుకు తెలుసా? దిబ్బలంటే మనం ఇంట్లో తిని పడేసిన వేస్ట్ అంతా తీసుకుపోయి మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడో పడేస్తారు. ఆ ప్లేస్ని ఎవరైనా చూస్తారండి? ఎవరు చూడరు. ఎందుకంటే that is not an important place. ఒకవేళ కడపకు వచ్చారనుకో, దేన్ని చూస్తారు జనాలు? ఏది ప్రాముఖ్యమో, ఏది చూడదగిన ప్లేసు, ఏది ఇంపార్టెంటో దాన్ని చూడడం ప్రారంభిస్తారు. మరి యేసు ప్రభు దగ్గరికి ఆ స్త్రీలు వచ్చినప్పుడు ఆయన సమాధిని చూడడానికి వచ్చారు వాళ్ళు, యేసు ప్రభు శరీరాన్ని చూడడానికి వచ్చారు. ఈ రెండు ఇంపార్టెంటే. కానీ యేసు ప్రభు పడుకున్న స్థలం ఇంపార్టెంటా? యేసు ప్రభు పడుకోబెట్టిన స్థలం అంత ఇంపార్టెంటా? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను. యేసు ప్రభు ఎక్కడికి వచ్చినా గుర్తుపెట్టుకోండి, అది ఎంత అన్ఇంపార్టెంట్ ప్లేస్ అయినా there is going to be importance to that. యేసు ప్రభు ఎంత పనికి మాలిన స్థలంలోకి అడుగుపెట్టినా ఆ స్థలానికి వచ్చేటువంటి విలువ కానీ గుర్తింపు కానీ వర్ణనాతీతం. Hallelujah, hallelujah. Because he is the one who brings a lot of changes. చాలా గొప్ప మార్పులు చేర్పులు చేయగలిగినటువంటి దేవుడు. అందుకే దేవుని దూత అంటున్నాడు, వేల మంది కాదు, లక్షల మంది, కోట్ల మంది సమాధుల్లో పడుకొని ఉంటారు. కానీ ఆ స్థలానికి యేసు ప్రభు పడుకున్న స్థలానికి చాలా వ్యత్యాసం. ఎందుకంటే అది మనిషి పడుకున్న స్థలం, కానీ దేవుడు పడుకున్నటువంటి స్థలానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అది ఎక్కడ పడుకున్నాడు? బైబిల్లో రాయబడింది, ఆయన సమాధిలో ఉంచిన స్థలము. సమాధిలో ఉంచిన స్థలం. సమాధి అంతట్లో యేసు ప్రభు లేడండి. సమాధిలో, ఇశ్రాయేలు దేశంలో సమాధి ఏ రకంగా ఉంటది అంటే, అది సమాధి తొలిపించబడినటువంటి సమాధి. ముందర రాయి ఉంటది, లోపలికి వచ్చిన తర్వాత ఒక చిన్న పడుకోబెట్టడానికి ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తారు. అది రాయితోనైనా చేయించి ఉండవచ్చు, కట్టనైనా కట్టిండవచ్చు, ఆ రెండింటిలో ఏదైనా ఉంటది.
అలాంటి స్థలం పైన యేసు ప్రభును పడుకోబెట్టారండి. మంచం మీద కూడా యేసు ప్రభును పడుకోబెట్టలా, లేకపోతే యేసు ప్రభును ఏదో కాస్ట్లీ మెటీరియల్తో చేసినటువంటి ఫోమ్ బెడ్ పైన పడుకోబెట్టలా, యేసు ప్రభును సమాధిలో ఒక స్థలంలో పడుకోబెట్టారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని దూత అంటున్నాడు, మీరు సమాధిని చూడాలని వచ్చారు, యేసు ప్రభు శరీరాన్ని చూడాలని వచ్చారు. ఒక్కసారి ఆయన పడుకున్న స్థలం కూడా చూడండి, ఏముందండి అక్కడ? ఆ పడుకున్న స్థలం చూస్తే దేవుని బిడ్డలారా, ఆ మాట రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట దేవుని దూత పలికాడు. But still it speaks volumes. దేవునికి స్తోత్రం. ఆ మాట గొప్ప సందేశాన్ని అందించగలదు. ఏం అందించగలదో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, ఆయన పన్ ఆయన ఉంచిన స్థలమును చూడుడి. ఇంకొక సువార్తలో వ్రాయబడింది, ఆయనను పరుండబెట్టిన స్థలం, పడుకున్న స్థలము చూడుడి, ఉంచిన స్థలము చూడుడి అని మనం చదువుకున్న మార్కు సువార్త పదహారు ఆరులో ఉంది. కాబట్టి ఆ మాటని మీ ఎదుట ఉంచుతాను. ఉంచిన స్థలము చూడుడి. ఆ స్థలము చూస్తే కలిగేటువంటి సందేశాలు ఏంటి, లేకపోతే దేవుడు ఏం మాట్లాడతాడు, దేవుని యొక్క మాట ఏంటిది? దేవుని బిడ్డలారా, దేవుడు ఉంచబడిన స్థలము, దేవుడు ఉంచబడిన స్థలం ఏం తెలియజేస్తుంది తెలుసా? బైబిల్లో మీరు గమనిస్తే మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఐదవ వచనం.
ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? మరణం
ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? దేవుని బిడ్డలారా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? పడుకున్న స్థలం ఏంటి తెలుసా? మరణించిన వ్యక్తి పడుకున్న స్థలము. ఆ స్థలాన్ని చూచి పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాసు, మరణమా నీ విజయం ఎక్కడా, నీ విజయం ఎక్కడా? దేవుని బిడ్డలారా, అంటే మరణాన్ని చూచి పౌలు ఒక మాట అడుగుతున్నాడు, నీ విజయం ఎక్కడా? యేసు ప్రభు పడుకున్న స్థలం చూస్తే మరణము యొక్క ఓటమిని మనం చూడగలం. The place కమెన్సీ అని దేవుని దూత అన్నాడు కదా, ఆ స్థలము ఇచ్చే సందేశం ఏంటి తెలుసా? ప్రపంచంలో ఒక గొప్ప ఓటమిని తెలియజేస్తుంది, గొప్ప డిఫీట్ను గురించి. The greatest defeat the earth has seen in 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 his life time. భూమి తన జీవిత కాలంలో చూచినటువంటి గొప్ప ఓటమి అండి, లేదా ప్రపంచం చూచిన గొప్ప ఓటమి ఏదైనా ఉందంటే ఇదే. అంటే ఆదాము నుంచి, అంటే ఆదాము తర్వాత మొట్టమొదటిగా చనిపోయినటువంటి వ్యక్తి ఆదాము కుటుంబంలో, ఆదాము సంతానంలో హేబేలు. హేబేలు నుంచి మరణం అనేటువంటిది ఏలడం ప్రారంభించింది. ఎంతమందిని ఏలిందంటే దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ మరణం ఎదుట తలదించారు, ప్రతి ఒక్కరు మరణం ఎదుట తలదించారు. యేసు ప్రభు పడుకున్న స్థలం ఏమని చెప్తా తెలుసా? ఆ మనిషి చనిపోయిన తర్వాత ఏ స్థలమైనా సరే అతడు పడుకున్న స్థలం అది అది ఒకవేళ ఇంటిలో తవ్వి పూడ్చిపెట్టినా, లేకపోతే సమాధుల తోటలో పూడ్చిపెట్టినా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్లో కాలిపోయినా, లేకపోతే ఏది జరిగినా ఏది జరిగినా ఏదో ఒక స్థలం ఒకటి ఉంటుందండి. ఆ స్థలం ఏమని చెప్తా తెలుసా? మరణం అంటది. నేను ప్రతి ఏరియాలోనికి వచ్చి ప్రతి వ్యక్తిని జయిస్తూ పోయాను, ప్రతి వ్యక్తిని జయిస్తూ పోయాను. కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసు ప్రభు పడుకున్న స్థలమును చూసారా? అది దాని ఎదుట నేను ఓడిపోయాను. అంటే యేసు ప్రభు పడుకున్న స్థలం దగ్గరికి కూడా మరణం వచ్చిందండి, మరణం వచ్చింది. దేవుని బిడ్డలారా, ఒకవేళ యేసు ప్రభు చనిపోకుండా, నేను ఊహించుకున్నాను, ఒకవేళ యేసు ప్రభు చనిపోకుండా యేసు ప్రభు చనిపోకుండా ఒలీవల కొండ మీదకి వెళ్ళి అందరూ చూస్తుండగా పరలోకానికి వెళ్ళిపోయాడు అనుకో, అందరూ ఏమనే వాళ్ళు తెలుసా? యేసు ప్రభు పరలోకానికి వెళ్ళాడు అంటే అందరు గేలి చేసేవారు. మరణం అంటే భయపడి, మరణం అంటే జడిసిపోయి మరణించకుండా యేసు ప్రభు వెళ్ళిపోయాడు అని యేసు ప్రభు మీద ఎదురుదాడి చేసేవాళ్ళు. దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? మరణం యొక్క ఇలాకాలోనికి వచ్చాడు, మరణం దగ్గరికి వచ్చాడు, మరణించాడు యేసు ప్రభు. అందుకే పౌలు అంటున్నాడు, ఓ మరణమా, ఎక్కడుంది నీ విజయం? ఇంతవరకు జయిస్తూ పోయావు, ఇంతవరకు జయిస్తూ పోయావు. మరణం దగ్గర ఒక వ్యక్తి వచ్చి పడుకున్నాడంటే ఫినిష్, ఇంక అయిపోయింది. ఈ మరణం అనేటువంటిది వారిని పట్టుకోవడం ప్రారంభిస్తుంది. మరణించిన వారిని మరణము పట్టుకుంటుంది, ఇక వారిని వదిలిపెట్టదండి. కానీ ఒక్క యేసు ప్రభు బైబిల్లో వ్రాయబడింది, ఓ మరణమా, నీ విజయం ఎక్కడ, నీ విజయం ఎక్కడ అంటే యేసు ప్రభును పడుకోబెట్టిన స్థలం ఏమని చెప్తుంది తెలుసా? అన్నిటినీ ఓడించిన గొప్ప విజయం కలిగిన మరణాన్ని యేసు ప్రభు ఓడించాడు.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీ జీవితంలో ఒకవేళ ఎక్కడైనా ఓటమి పాలవుతున్నావా, దేని విషయంలోనైనా ఓడిపోతున్నావా, దేని విషయంలోనైనా నువ్వు పైకి రాలేకపోతున్నావా, ఎక్కడైనా నీవైనా నీ కుటుంబమైనా ఓడిపోయే పరిస్థితి ఉంటే, ఓడిపోయే పరిస్థితి, ఇక నా వల్ల కాదు, నేనేం చేయలేను, నా నా చేతనైంది ఇంతే, ఇంతకంటే ఏం చేయలేను, ఏం చేయగలను నేను అని ఒకవేళ ఒక నిరాశతో ఓటమిని అంగీకరిస్తూ ఉంటే యేసుప్రభు ఏమంటాడు తెలుసా? భయపడొద్దు, భయపడొద్దు, అన్నిటికంటే బలమైనటువంటి దాన్ని నేను ఓడించాను. I have I have gone through the death. మరణించాను, నేను మరణించాను, ఇదిగో మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పడుకున్న స్థలం ఏమని చెప్తుంది తెలుసా? యేసు ప్రభు ఎలాంటి వారికైనా జయం ఇవ్వగలడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికైనా జయం ఇవ్వగలడు. అందుకే ఈ ఇదే వచనం యాభై ఐదో వచనం ఇంతవరకు చదువుకున్నాం, కొరింథీ పత్రిక పదహైదో అధ్యాయం యాభై ఐదు. ఇప్పుడు యాభై ఏడవ వచనం చూడండి, ఏమంటాడో పౌలు?
అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
యేసు క్రీస్తు మూలముగా మనకేమొస్తుందంట?
జయము అనేటువంటిది వస్తుందంట.
జయము
ఎందుకంటే అన్నిటినీ ఓడించినటువంటి అన్నిటినీ ఓడించినటువంటి మరణాన్ని, అందరినీ ఓడించిన మరణాన్ని, ఏ దేశంలో ఉన్న ఏ గొప్ప వ్యక్తి అయినా ఏ చిన్న వ్యక్తి అయినా జీవము కలిగిన ప్రతిదాన్ని ఓడించిందండి మరణం. అంటే నేను మనిషిని గురించే కాదు, చెట్లు జీవం కలిగినవి మరణించాయంటే అయిపోయింది, లేదా పక్షులు జంతువులు మరణించాయంటే finish, their chapter is closed. కానీ ఆ మరణాన్ని దగ్గరికి దేవుడు వచ్చాడు, ఆ సమాధిలో పడుకోబెట్టారు. ఇప్పుడు దేవుని దూత అంటున్నాడు, ఇప్పుడు చూడండి ఆ సమాధి స్థలం, అందరినీ జయించినటువంటి సమాధి స్థలం అది, అందరి అందరిపైన జయాన్ని పొందినటువంటి సమాధి స్థలం. Un unable to conquer the death, ఎవ్వరు కూడా మరణాన్ని జయించలేకపోయారు. కానీ మరణపు ముళ్ళును విరిచిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నీ జీవితంలో ఎక్కడ ఓటమి పాలైనా, ఏ విషయంలో ఓటమి పాలైనా ఈ దేవుని దగ్గరికి రావచ్చండి.
హల్లెలూయా.
ఎందుకు తెలుసా? ఎవ్వరు ఆ ఓడించలేకుండా ఓడిపోయినటువంటి ప్రతి ఏరియాలోనికి నా దేవుడు రాగలడు, జయాన్ని ఇవ్వగలడు. జయశాలి అయినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన ఆయన పడుకున్న స్థలం ఏమని చెప్తుంది తెలుసా? He is a greatest conqueror. ఆయన అత్యధికమైన విజయోత్సవం కలిగిన దేవుడు, అత్యధికమైన విజయాన్ని పొందినటువంటి దేవుడు. ఎందుకు తెలుసా? కోట్ల మందిని, మానవులను, జంతువులను, చెట్లను, జీవం కలిగిన వాటన్నిటిని, భూలోకంలో ఉండే వాటిని జయిస్తూ వెళ్ళినటువంటి మరణాన్ని జయించిన స్థలమే అదిగో ఆయన పడుకున్న స్థలం. ఈరోజు ఎక్కడ నువ్వు ఓడిపోతున్నావో నీకు తెలుసు. ఏ విషయంలో ఓడిపోతున్నావు? ప్రార్థన చేసుకోలేక ఓడిపోతున్నావా? బైబిల్ చదవలేక ఓడిపోతున్నావా? కుటుంబ విషయాల్లో ఓడిపోతున్నావా? లేకపోతే నీ యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో ఓడిపోతున్నావా? లేకపోతే నీ దైనందిన జీవితంలో ఓడిపోతున్నావా? ఎక్కడ నువ్వు ఓటమి పాలవుతున్నా? ఎవరు నీ పైన విజయాన్ని సాధిస్తూ ఇక నేను ఇక జయం సాధించలేననే పరిస్థితులకు వస్తే యేసు వైపు చూస్తే చాలండి. అందుకే పౌలు అంటాడు, యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెద్దాం. ఎందుకు తెలుసా? యేసు వైపు చూస్తే నీ పరుగు పందెంలో నీకు నా దేవుడు విజయాన్ని ఇవ్వగలడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పడుకున్న స్థలం ఏం చెప్తుంది తెలుసా? He is the greatest conqueror. ఆయన గొప్పదైన విజయాన్ని పొందినటువంటి దేవుడు. రెండవదిగా బైబిల్లో మనం చూస్తే మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరో వచనాన్ని తిరిగి ఒకసారి చదువుకుందాం.
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి.
వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి, ఆయనను ఉంచిన స్థలము చూడుడి. ఆ పడుకోబెట్టబడిన స్థలం ఏమని చెప్తుంది? వాళ్ళని చూచారు. నాకు అనిపిస్తుంది ఆ రోజు స్త్రీలు చూచింటారు, చూచి అరే యేసు ప్రభుని ఇక్కడ పడుకోబెట్టే కదా, శుక్రవారం రా శుక్రవారం సాయంకాలాన ఆయనకు ఆ వస్త్రాలు చుట్టి పడుకోబెట్టాం కదా, యేసు ప్రభుని సమాధిలో ఉంచాం కదా, ఇక్కడే కదా పడుకోబెట్టింది, శుక్రవారం రోజు ఇక్కడ పడుకోబెట్టాం కదా అని ఆ స్థలాన్ని చూచింటారు.
లేడు కదా అని వెళ్ళిపోయాడు. కానీ ఈరోజు దేవుడు మనకిచ్చే సందేశం ఏంటి తెలుసా? ఆయన స్థలాన్ని చూచినప్పుడు మొట్టమొదటిగా గొప్ప విజయాన్ని పొందినటువంటి దేవుడు. రెండవదిగా పదహారవ కీర్తన పదో వచనాన్ని మనం చదువుకుందాం.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పెట్టనీయవు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
పదహారవ అధ్యాయము పదో వచనం, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనియో.
నీవు పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు.
మిగిలిన వాళ్ళందరి శరీరాలు ఎందుకు కుళ్ళిపోయేది తెలుసా? భూలోకంలో అది మనిషి శరీరమైనా, జంతు శరీరమైనా, లేకపోతే ఒక ఒక వృక్షమైనా, whatever the living thing, ఏదైనా ఒకటి కుళ్ళిపోయిందంటే దాని వెనక ఒకటి ఉంది తెలుసా? ఆది కాండంలో దేవుడు అంటాడు, ఆదామా, నీవు ఈ తినవద్దని తిన్నటువంటి ఫలాన్ని బట్టి నిన్ను నేను శపిస్తూ ఉన్నా, నిన్ను బట్టి భూమిని కూడా నేను శపిస్తుంటున్నా, నువ్వు తిరిగి భూమికి చేరతావు అన్నాడు. భూమికి చేరడం అంటే, ఆదాము భూమికి చేరడం అంటే అట్లే శరీరంతో కాదు, శరీరం కుళ్ళిపోతుంది, భూమిలో కలిసిపోతుంది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, కీర్తనల కీర్తనాకారుడు దావీదు గొప్ప పరిశుద్ధాత్మ వరములు కలిగిన వ్యక్తి అండి దావీదు. దావీదు ఏమంటాడు తెలుసా? నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు. ఎవరు పరిశుద్ధుడు? ఈ లోకంలో ఎవరు పరిశుద్ధతలో ఆయనకు ఆయనే సాటని చెప్పగలిగిన వారు ఎవరున్నారు? దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పదహైదో అధ్యాయం, అక్కడ మోషే ఇశ్రాయేలీయులందరూ కలిసి దేవునికి ఒక పాట పాడతారండి. ఏంటి ఆ పాట అంటే, నువ్వు పరిశుద్ధతను బట్టి మహనీయుడవు. దేవా, పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడు, పరిశుద్ధతలో నీకు సమమైన వారు ఎవరు లేరు, నీ దరిదాపుల్లో కూడా ఎవరు లేరు. అలాంటి వ్యక్తి మన దేవుడు అండి. ఇప్పుడు యేసు ప్రభు పరిశుద్ధుడైతే ఆయన మాటను బట్టి పరిశుద్ధుడు కాదు, ఆయన జీవితాన్ని బట్టి పరిశుద్ధుడు కాదు, ఆయన పండుకున్న స్థలం ఏమని చెప్తా తెలుసా? ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన శరీరం కుళ్ళు పట్ల. మిగిలిన శరీరాలన్నీ ఎందుకు కుళ్ళు పట్టాయంటే ఒకటే ఒకటి, వారి పైన పాపపు అధికారం పనిచేస్తుంది, వారి పైన పాపపు అధికారం పనిచేస్తుంది. ఎవరు యేసు ప్రభు తెలుసా? దేవుని దూత అంటున్నాడు, ఆయన పడుకున్న స్థలం చూడండి, ఒక సంగతి తెలుస్తుంది మీకు. If you keenly understand that place, ఆ స్థలాన్ని గురించి నువ్వు చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకోగలిగితే ఆ స్థలం ఏమని చెప్తుంది తెలుసా? ప్రతి వ్యక్తి చనిపోయిన స్థలం ఏమని చెప్తుందంటే కుళ్ళిపోయిన శరీరము, ఎముకలు ఇక లేకుండా పోయినటువంటి పరిస్థితి చెప్తుంది, భూమిలో కలిసిపోయినటువంటి పరిస్థితి తెలియజేస్తుంది. ఒకవేళ ఒసామా బిన్ లాడెన్ వాళ్ళు ఏం చేశారు? సముద్రంలో పడేశారు, యుఎస్ ఆర్మీ. అంటే సముద్రంలో ఉండేటువంటివి కూడా ఏం చెప్తాయి తెలుసా? కుళ్ళిపోయిన శరీరం లాస్ట్కు సముద్రంలో ఏదో జంతువులు తినేసి ఉంటాయి, లేదా ఆ సముద్రంలో ఉండే జీవరాశులు తినేసి ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఏదైనా సరే ఒక వ్యక్తి శరీరం ఖచ్చితంగా కుళ్ళిపోతుంది. ఎందుకు తెలుసా? ఆదాము పాపం కంటిన్యూ అవుతుంది. కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తున్నగానే పరిశుద్ధుడు కాబట్టి శరీరం కుళ్ళిపోలా, ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా.
పడుకున్న స్థలం ఏం చెప్తుంది తెలుసా? నీ దేవుడు అతి పరిశుద్ధుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు సేవిస్తున్నటువంటి దేవుడు పాపాన్ని కలిగినటువంటి దేవుడు కాదు, పాపముతో పెనవేసుకున్నటువంటి దేవుడు కాదు. ఒక స్త్రీని చూసినప్పుడు, ఒక కోరిక కలిగినప్పుడు పాపముతో రగిలిపోయేటువంటి దేవుడు కాదు ఆయన. ఆయన పరిశుద్ధుడు. ఆయన పడుకున్న స్థలం ఏమని చెప్తుందంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన శరీరం కుళ్ళు పట్ల, ఆయన పరిశుద్ధుడు కాబట్టి. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో పరిశుద్ధత విషయంలో ఏదైనా కష్టపడుతున్నావా? పాపం నిన్ను ఎక్కడైనా జయిస్తుందా? పాపపు కోరికలు, పాపపు తలంపులు, పాపపు స్థితిగతులు నిన్ను జయిస్తూ ఉంటే ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, I am the God who is having the holiness. పరిశుద్ధతను కలిగిన దేవుని నేను, పరిశుద్ధతను కలిగిన దేవుని. ఈరోజు నీ జీవితంలో ఎంత పరిశుద్ధంగా ఉన్నావో నీకు తెలుసు. చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటాం తెలుసా? మన పరిశుద్ధతను మనమే అంచనా, నేను బాగున్నాను, నేను మంచిగా ఉన్నాను. దేవుని బిడ్డలారా, నీ పరిశుద్ధత పరిశుద్ధత కాదు. ఎందుకు తెలుసా? నువ్వు ఎదుటి వ్యక్తిని చూస్తావు, ఎదుటి వ్యక్తిలో ఏదో ఒక తప్పు ఉంటుంది, ఏదో ఒక తప్పు ఉంటుంది. ఆ తప్పును బట్టి నిన్ను నువ్వు కంపేర్ చేసుకుని పరిశుద్ధుడు అనుకుంటే పరిశుద్ధత కాదు. పరిశుద్ధతకే పరిశుద్ధంగా మారినటువంటి యేసు ప్రభును చూసినప్పుడు, అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవా నీ ముఖ కాంతిలో మా రహస్య పాపాలు కనపడతాయి. ఓన్లీ ఈ ముఖం నుంచి ఒక వెలుగు వస్తుందంట. ఆ వెలుగును చూస్తే మన రహస్య పాపాలన్నీ కనపడతాయంట. శరీరం మొత్తం అవసరంలా, ముఖములో నుంచి వచ్చిన కాంతి. ముఖములో ఇక్కడ ఇన్ని లైట్లు ఉన్నాయండి. ఈ లైట్లకి ఏం కనపడుతుంది? నాలో ఉండేటువంటి పాపం ఏదైనా కనపడుతుందా? ఏం కనపడదు. కానీ యేసు ప్రభు ముఖంలోంచి ఒక కాంతి వస్తుందంట. ఆ కాంతిలో ఏం కనపడుతుందో తెలుసా? ఒక వ్యక్తి యొక్క రహస్య పాపాలు కనపడతాయి. దేవుడు తెలుసా పరిశుద్ధతలో అసమానుడు. అందుకే దేవుని దూత అంటున్నాడు, ఆయన శరీరం కుళ్ళిపోలా. ఒకవేళ మీరు సమాధిలోకి వచ్చి ఆయనకు సుగంధ ద్రవ్యాలు పూస్తే ఆయన శరీరం కుళ్ళిపోతుంది, కుళ్ళిపోతుంది. దేవుని బిడ్డలారా, హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియంకి మీరు వెళ్తే సాలార్జంగ్ మ్యూజియంలో ఒక చిన్న మమ్మీని మీరు చూడొచ్చు. అంటే ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి చనిపోయినటువంటి గొప్ప వ్యక్తులు వాళ్ళు ఏం చేస్తారంటే అనేకమైన కెమికల్స్లో వాళ్ళ లోపల చెడిపోయే అవయవాలన్నీ తీసేసి ఆ శరీరాన్ని కెమికల్స్తో భద్రపరుస్తారండి. సో దాన్ని నేను చూశాను. చూస్తే దేవుని బిడ్డలారా, అది చూసినప్పుడు వాళ్ళు భద్రపరిచారే కానీ అది మాత్రం డ్యామేజ్ అయినటువంటి స్కిన్నే. దాన్ని చుట్టూ గ్లాస్ పెట్టి సీల్ చేశారు, ఎవ్వరు కూడా దాన్ని టచ్ చేయకూడదు. టచ్ చేస్తే ఏమవుతుందో తెలుసా? బండారం బయటపడుతుంది. టచ్ చేసేమనుకో మన వాళ్ళు ఊరుకుంటారా? పోయి అట్లా లాగుతారు. లాగితే ఏముంటుంది? ఇంకా చర్మం ఉంటుందాడా? ఉండదు కదా. లేదా కొంచెం అట్లా గట్టిగా లాగారనుకో ఎముక కూడా మెల్లిగా బయటకు వచ్చేస్తుంది. అంటే ఖచ్చితంగా అది భద్రపరచబడిందే కానీ వాస్తవానికి అది కుళ్ళిపోయినటువంటిది, కుళ్ళిపోయినటువంటిది. స్మెల్ రాకుండా చేశారు అంతే.
స్మెల్ రాకుండా చేశారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క శరీరం ఏమని చెప్తుంది తెలుసా? ఆయన పడుకున్న స్థలం ఏం చెప్తుంది తెలుసా? ఈయన కుళ్ళు పట్టలేదు. ఎందుకు తెలుసా? ఈయన పరిశుద్ధుడు, ఈయన పరిశుద్ధుడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో ఒకప్పుడు పరిశుద్ధంగా జీవించి ఈరోజు పరిశుద్ధంగా జీవించే విషయంలో తనకలాడుతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. పునరుత్థానుడైన యేసయ్య నీకు జవాబు. ఆయన పరిశుద్ధమైన జీవితం ఆయన కొరకే కాదు, ఆయన నువ్వు అడిగితే నీ జీవితాన్ని పరిశుద్ధపరచగలడు. ఆయన పరిశుద్ధమైన జీవితంగా, పరిశుద్ధమైన కళ్ళుగా, పరిశుద్ధమైన తలంపులు నీకు ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన. పరిశుద్ధత ఆయన దగ్గరే నువ్వు చూడగలవు, ఎక్కడ దొరకదండి, ఎక్కడ దొరకదు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధత ప్రభు యొక్క కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన పుస్తకం పేరేంటి? పరిశుద్ధ గ్రంథం. ఆయన వస్త్రములు పరిశుద్ధమైన వస్త్రములు. ఆయన నేత్రమును దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనవి అని నహూము గ్రంథంలో వ్రాయబడింది. అంటే ఆయన కళ్ళను చూస్తే అంట అందులో పాపం కనపడదు. ఒకవేళ నా కళ్ళను మీరు చూస్తే ఏం కనపడుతుంది? ఒక నల్లగుడ్డు, ఒక తెల్లగుడ్డు కనపడుతుంది, అంతే. దానిపైన రెండు రెప్పలు కనపడతాయి. కానీ నా కళ్ళతో నేను ఏమేమి చూశానో మీకు తెలియదు. కానీ దేవుని నేత్రాలంట అసలు పాపాన్ని చూడలేని, దుష్టత్వాన్ని చూడలేనంత నిష్కలంకమైనవి. In every his part is a holy. ఇప్పుడు అడుగుతున్నాడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో ఎక్కడైనా ఓటమి పాలవుతున్నావా? ఏ విషయంలో అయినా ఓటమి పాలవుతుంటే, ఈవెన్ యేసు ప్రభు వస్త్రాలు కూడా ఎలాంటివి తెలుసా? ఒక స్త్రీ పట్టుకుంటే స్వస్థత కలిగిందండి. He carries such a power. మరి అలాంటి దేవుణ్ణి కలిగి ఇంకా నువ్వు పాపంలో జీవిస్తూ ఉంటే విషయం ఏంటి తెలుసా? నువ్వు దేవుని దగ్గరికి వస్తున్నావు, దేవుని నమ్మింటున్నావు, కానీ ఆయన పరిశుద్ధతను నువ్వు ఇంకా పొందుకోవాలా. ఈరోజు అడుగుదాం, దేవా నువ్వు పరిశుద్ధుడవు ప్రభా, నువ్వు పండుకున్న స్థలం చెప్తుంది, you are a holy God, నువ్వు పరిశుద్ధుడు, అందుకే నీ శరీరం కుళ్ళు పట్ల కుళ్ళు పట్ల యేసయ్య నాకు పరిశుద్ధతను దయచేయి. ఒకటి, గొప్ప విజయాన్ని పొందినటువంటి దేవుడు అని ఆ స్థలం చెబుతుంది. రెండవదిగా నీ దేవుడు అతి పరిశుద్ధుడు అని ఆ స్థలం చెబుతుంది. ఈ దేవుని ఎదుట మనం ప్రార్థన చేసుకుందాం. నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె ఉండునుగాక. It's not a fashion or it's not a style or it's not a pose. ఏదో ఒక ఒక రకంగా నిలబడుకోవడం అని కాదు. బైబిల్లో మనం చేతులెత్తుట సాయంకాల నైవేద్యముగా దేవుడు అంగీకరిస్తాడు. అందుకే దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభా, నువ్వు పడుకున్న స్థలము నీలాంటి గొప్ప దేవుడు ఎవరు లేరు, నీలా విజయం పొందిన దేవుడు ఎవరు లేరు, నీలా పరిశుద్ధుడు ఎవరు లేరు, నీలా అధికారం కలిగిన దేవుడు ఎవరు లేరు, నీలా తిరిగి రాబోతున్న దేవుడు ఎవరు లేరని తెలుపుతుండగా నాయనా నీకు వందనాలు అని దేవుని దగ్గర స్తుతులు చెల్లిద్దాం. రెండవదిగా ఒక్కొక్క అంశములో నీకు సంబంధించిన ఏదున్నా నీ దేవుడు దేన్నైనా నీకు జయముగా మార్చగలడు. ప్రతి అపజయాన్ని విజయంగా మార్చగలడు. ప్రతి ఓటమిని జయముగా మార్చగలిగిన దేవుడు ఆయన.
ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు. నువ్వు పరిశుద్ధ దగ్గర ఓడిపోతున్నావా? ఏదో ఒక పాప అలవాటు నీ పైన అధికారం కలిగి it is beyond your control, you are unable to come out of that. ఈరోజు దేవుని అడుగు, దేవా దీని విషయంలో నేను చాలా రిగ్రెట్ అవుతున్నాను ప్రభా, నేను జయించలేకపోతున్నాను, నీ పరిశుద్ధత నాకు కావాలి. పరిశుద్ధతలో అసమానుడైన ఆయన అడిగితే నీ పరిశుద్ధతను పొందుకోగలవు. నీ శక్తికి మించిన కార్యాలు ఎదురు చూస్తున్నావా? ఆయన సర్వాధికారి, ఆయన మరణం పైన సమాధి పైన అధికారం కలిగిన దేవుడు, అధికారం కలిగిన దేవుడు, ఆయన తిరిగి రాబోతున్న దేవుడు. ఆయన వైపు నువ్వు చూడగలిగితే your prayer life will be different, your the way you are going to live is going to be totally different. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మా జీవితంలో మేము ఏ వ్యక్తుల ద్వారా, శక్తుల ద్వారా, అధికారుల ద్వారా సఫర్ అవుతున్నా, నీ సర్వాధికారం ఇప్పుడు మా కొరకు పని చేయునుగాక, మా కుటుంబ సభ్యుల కొరకు పని చేయునుగాక, ఆఫీషియల్గా పని చేయునుగాక. దేవా, ఎక్కడెక్కడ కోర్టు కేసుల విషయంలో, లేకపోతే తండ్రి శత్రువుల ఎదుట నా దేవుని యొక్క సర్వాధికారం పనిచేయునుగాక. Let we be delivered in the name of Jesus. యేసు నామమందు విడుదల కలుగునుగాక. దేవా, ఆ సిద్ధపాటు మాకు దయచండి, మా కుటుంబ సభ్యులకు దయచండి. మేమందరము నీ రాకడలో ఎత్తబడుదుముగాక. అయినా మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు వందనాలు చెల్లిస్తూ, మా ప్రతి ప్రార్థనకు జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, మీకే స్తోత్రం, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.